నీవు ఆయనను నమ్ముకొనము ఆయన నీ కార్యము నెరవేర్చును కీర్తనల గ్రంథము ముప్పై ఏడు ఐదు మందున్న మా తండ్రిని నా కాక నీ రాజ్యము వచ్చును గాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడలు చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మమ్మల్ని శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమెను